మా పార్లమెంటు సభ్యులు, మన పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ పత్రికా మిత్రులకు, ఇక్కడ ఆహ్వానించిన డాక్టర్ గారికి, వారి సిబ్బందికి, మేము వస్తున్నట్టే వచ్చిన ఆర్డీఓ గారికి, అందరు కూడా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అనురాధ మేడం గారికి, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలా ఇది గొప్ప సందర్భం. ఈ సందర్భంలో మీరు అందరూ వచ్చినందుకు కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే మనం 2023 ఎన్నికలలో అందరూ కలిసి పనిచేసినాం, ఇప్పుడు కూడా కలిసి పనిచేయాలి. ఎవరైనా ఉంటే నా దగ్గర రావాలి. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే ప్రతి విషయం కూడా నా దగ్గర రావాలి. వచ్చిన తర్వాత నేను కాదంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి, అది కూడా నేను కరెక్ట్ చెప్తున్నాను. ఇక్కడ నాయకులు చెప్తున్నా, కార్యకర్తలు చెప్తున్నా, అందరు చెప్తున్నా. ఎందుకు ఆగవా?
మీరు కూడా ఫస్ట్ మల్లపాటి దగ్గర రావాలి మరి. అవును కదా?
ఏ,
ఎమ్మెల్యే గారు మడలు పట్టుకొని పోవాలంట. మాట్లాడతారా ఎంపీ గారు?
గౌరవ మీరు.